ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లి వాహనదారులకు బిగ్ అలర్ట్. పట్టణంలో ఇక మీ ఇష్టారాజ్యంగా బండి నడుపుతామంటే కుదరదు. ఎందుకంటే ట్రాఫిక్ పోలీసులు హైటెక్ అస్త్రాన్ని ప్రయోగించారు. మీ కన్ను కప్పి రూల్స్ బ్రేక్ చేసినా మూడో కన్ను మిమ్మల్ని పసిగట్టేస్తుంది. అనకాపల్లి పట్టణ ట్రాఫిక్ వ్యవస్థలో కీలక మార్పు వచ్చింది. అత్యాధునికమైన ఆటోమేటిక్ నంబర్ ప్లేట్లు రికగ్నిజేషన్ కెమెరాలు ఇప్పుడు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. ప్రభుత్వం అందించిన ఈ మ్యాట్రిక్స్ కెమెరాలను పట్టణంలోని ప్రధానమైన ఫోర్ రోడ్స్ జంక్షన్ మరియు కాలేజ్ జంక్షన్లో 8 చొప్పున ఏర్పాటు చేశారు. ఇకపై హెల్మెట్ లేకపోయినా, త్రిబుల్ రైడింగ్ చేసినా, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసినా, రాంగ్ రూట్లో వచ్చినా ఈ కెమెరాలు రెప్పపాటులో మీ బండి నంబర్ను ఫోటో తీసి చలాన్ను ఇంటికి పంపిస్తాయి. డిసెంబర్ 26 నుండి ఈ టెక్నాలజీని వాడటం మొదలుపెట్టామని ట్రాఫిక్ సీఐ వెంకటనారాయణ తెలిపారు. కేవలం వారం రోజుల్లోనే ఈ కెమెరాల ద్వారా 146 ఫైన్లు వేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రోజుకు సగటు 30 మంది దొరికిపోతున్నారు. ఒక్కో తప్పుకు ఏకంగా 1030 రూపాయల జరిమానా విధిస్తున్నారు. ఫైన్ పడిన వారికి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. కాబట్టి అనకాపల్లి వాసులారా, జరభద్రం, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, జేబులకు చిల్లు పడకుండా చూసుకోండి.
మనకి ఈ అనకాపల్లి టౌన్కు సంబంధించి రెండు జంక్షన్లో ANPR cameras, automatic number plate recognition cameras ప్రభుత్వం ద్వారా, మ్యాట్రిక్స్ కెమెరాస్ అవి ప్రభుత్వం ద్వారా అమర్చడం జరిగింది. అవి కొంతకాలం నుంచి ఉన్నాయి. అవి ఇప్పుడు ప్రజెంట్ సాంకేతికంగా అభివృద్ధి చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మనకు ఫోర్ రోడ్డు అనకాపల్లికి సంబంధించి 8 కెమెరాస్ పెట్టడం జరిగింది. అలాగే ఏఎల్ఎం కాలేజీ కొత్తూరు జంక్షన్కి సంబంధించి అక్కడ 8 కెమెరాస్ పెట్టడం జరిగింది. ఈ కెమెరాల ద్వారా లాస్ట్ మంత్ 26th December నుంచి ఈ కెమెరాల ద్వారా ఫైన్లు రోజుకి 20 నుంచి 30 ఫైన్లు వరకు వేయడం జరుగుతుంది. ఈ ఫైన్లు అదేవిధంగా ఆ ఫైన్లు రియలైజేషన్ చేసి వాళ్ళకు కూడా ఎవరైతే ఫైన్లు వెళ్తున్నాయో వాళ్ళకు కూడా పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఫైన్లు వేయటం అనేది ఈ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయడానికి మాత్రమే. అందు గురించి వాళ్ళకు కూడా పిలిచి మనం కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో హెల్మెట్లు లేని వాళ్ళకి, అలాగే ట్రిపుల్ రైడింగ్ చేసే వాళ్ళకి, ఆటోలో ఎక్కువ మందిని ఎక్కించుకొని నడిపే వాళ్ళకి, wrong route driving, NGO colony అవి ఉన్నాయంటే అక్కడ కొత్తూరు జంక్షన్ దగ్గర రాంగ్ రూట్ అటు వెళ్ళి చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అది కూడా రాంగ్ రూట్ డ్రైవింగ్ కూడా పరిగణలోకి తీసుకొని చేయడం జరుగుతుంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ ఒకటి. ఈ మొత్తం ఈ ఐదు హెడ్స్లో ఇవి ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్స్ రికగ్నైజేషన్ చేసి పీక్ అవర్ టైంలో వేయడం జరుగుతుంది. అంటే ఎక్కువగా రద్దీ ఉన్న సమయంలో మనకి యాక్సిడెంట్స్ ఏ టైంలో అయితే ఎక్కువ జరుగుతున్నాయో ఆ టైమ్స్ తీసుకొని వేయడం జరుగుతుంది. అందుకు దయచేసి అందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ని పాటించి ఎటువంటి యాక్సిడెంట్స్కి గురి కాకుండా ఉండాలని కోరుతూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ సుమారు ఈ 26వ తేదీ నుంచి ఇప్పటి వరకు 146 ఫైన్స్ విధించడం జరిగింది. ఒక్కో ఫైన్కి 1035 రూపీస్ వరకు అది ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అందుకు దయచేసి అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరంకి వచ్చేసరికి 1/1/2026 నుంచి 31/1/2026 వరకు ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మాసోత్సవం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.